రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ నెల simha rasi వారి రాశి ఫలితాలు. ఈ ఏప్రిల్ నెలలో simha rasi వారికి కొందరు వ్యక్తులు కీడు చేయబోతూ ఉన్నారు. ఆ వ్యక్తులు simha rasi వారి జీవితాన్ని నాశనం చేయడానికి మరియు వారి ఇంటిలో విధ్వంసం సృష్టించడానికి చూస్తూ ఉన్నారు. ఆ వ్యక్తులు ఎవరో తెలుసుకుని simha rasi వారిని దూరంగా పెట్టకపోతే నష్టపోతారు. మరి ఆ వ్యక్తులు ఎవరో, వారి వల్ల simha rasi వారికి ఏం జరుగుతుందో ఈ వీడియోలో తెలుసుకుందాం. అలాగే simha rasi వారు ఈ ఏప్రిల్ నెలలో ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలో, ఏ పరిహారాలు చేయాలో కూడా ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు మా వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు సపోర్ట్ చేయండి. ఇక వీడియోలోకి వస్తే, simha rasi జ్యోతిష చక్రంలో ఐదవ రాశి. ఈ రాశికి అధిపతి సూర్యుడు. simha rasi వారిని భయపెట్టి లొంగదీసుకోవటము దాదాపు అసాధ్యము. తాము నమ్మిన విషయాలను ఇతరులు నమ్మకపోయినా లక్ష్య పెట్టరు. వీరి అంచనా నూటికి తొంభై పాళ్ళు నిజమవుతుంది. వైఫల్యము చెందిన పది శాతం పెద్ద నష్టాన్ని కలిగిస్తుంది. simha rasi వారు క్రమశిక్షణకు, ఆరోగ్యానికి, సమయపాలనకు అధిక ప్రాధాన్యత ఇస్తారు. ఎంత ఉన్నత స్థితి సాధించినా మరింత పురోగతి సాధించాలన్న తపనతో నిరంతరము శ్రమిస్తూ ఉంటారు. అభివృద్ధి సాధించాలన్న తపన సుఖ జీవితానికి దూరం చేస్తుంది. వ్యక్తిగత ప్రతిష్టకు ప్రాధాన్యత ఇస్తారు. ఆర్థిక విషయాల్లో సమర్థులుగా పేరుగడిస్తారు. simha rasi వారికి శారీరక బలంతో పాటుగా మనోబలం కూడా ఎక్కువగా ఉంటుంది. అందువలన వీరికి కోపము ఎక్కువగా వస్తూ ఉంటుంది. తన కోపమే తన శత్రువు అనే సామెత వీరికి బాగా సరిపోతుంది. అయితే simha rasi వారికి ఏప్రిల్ రెండు వేల ఇరవై ఐదో నెల అనేక మార్పుల నెలగా ఉంటుంది. ఈ నెలలో మీరు ఆర్థిక, వ్యక్తిగత, కుటుంబ, దాంపత్య జీవితం, ఉద్యోగము, వ్యాపారము మరియు ఆరోగ్య పరిస్థితుల్లో మార్పులను అనుభవించవచ్చు. ఈ నెలలో కొన్ని అవరోధాలు మరియు సవాళ్లను ఎదుర్కోవటం తప్పనిసరి కావచ్చు, కానీ వాటిని అధిగమించటం కూడా సాధ్యమే. ఈ నెలలో సాధన, పట్టుదల, ప్రేమ, శాంతి మరియు విజయము మీ సొంతం కావచ్చు. ఈ నెల ఈ రాశి వారికి ఆర్థిక పరిస్థితి ఎలా ఉంటుందో తెలుసుకుందాం. ఈ నెలలో ఆర్థిక పరిస్థితి మొత్తం మీద స్థిరంగా ఉంటుంది. పన్నులు, బ్యాంక్ బిల్లులు, ఆర్థిక అప్పులు మొదలైనవి కొంతమేర సమస్యలకు కారణం కావచ్చు. అయితే మీరు ఈ నెలలో కొన్ని ముఖ్యమైన పెట్టుబడులను చేయడానికి తగిన పరిజ్ఞానము మరియు చిట్కాలు కనుగొంటారు. కొత్త వ్యాపార అవకాశాలు లేదా రాబడి వృద్ధికి సంబంధించిన అవకాశాలు కూడా ఉండవచ్చు. పరిస్థితిని బట్టి సొమ్మును పొంది పెట్టుబడులు పెట్టడం అనేది మంచి ఆలోచన కావచ్చు.
పొడుగు కాలంలో ఆర్థిక విషయాలను మరింత మెరుగుపరచడానికి మీరు మీ ఖర్చులను గమనించి ఆదా చేసే ప్రయత్నం చేయవచ్చు. ఈ నెలలో మీ ఆర్థిక వ్యవహారాలు కొంత ఇబ్బంది పెట్టే అవకాశం ఉంటుంది. పన్నులు, బిల్లులు, అప్పులు మరియు పెట్టుబడుల మీద మరింత శ్రద్ధ పెట్టండి. ఖర్చులను క్రమబద్ధం చేయటం, అవసరమైన పెట్టుబడులే చేయటము మరియు పొదుపు చేసుకోవటం మీకు భవిష్యత్తులో మంచి వాటిని అందిస్తాయి. రాశి వారికి ఈ నెల ఉద్యోగ జీవితం ఎలా ఉంటుందో చూద్దాం. ఉద్యోగంలో ఈ నెల ప్రారంభంలో కొన్ని వివాదాలు ఉండవచ్చు. మీరు సాధారణంగా చాలా శ్రమించి పనిచేస్తున్న మానవ వనరుల సమస్యలు లేదా పైన ఉన్నవారితో సంబంధాలు కొంత తీవ్రతరంగా మారవచ్చు. కొన్ని సవాళ్లు ఎదురైనప్పటికీ మీ స్థితిని సమర్థవంతంగా పరిష్కరించుకోవటం ద్వారా మీరు ఉద్యోగంలో అంగీకారాన్ని పొందవచ్చు. మీ పనితీరు, మీరు తీసుకునే నిర్ణయాలు, మీతో ఉన్న బంధాలు వంటి విషయాలను మీరు జాగ్రత్తగా గమనిస్తే ఈ నెల చివరికి ఉద్యోగంలో మీ స్థానం మెరుగుపడే అవకాశం ఉంటుంది. ఈ నెలలో మీ ప్రతిభ చూపించడంతో పాటు భవిష్యత్తులో మీకు గొప్ప అవకాశాలు కూడా దొరకవచ్చు. ఈ రాశివారికి ఈ నెల వ్యాపార జీవితం ఎలా ఉంటుందో చూద్దాం. వ్యాపారం చేసేవారు ఈ నెలలో వృద్ధి సాధించడం కొంత కష్టం కావచ్చు. వ్యాపారంలో కొన్ని దూరపు ప్రయోజనాలను పొందడానికి మీరు జాగ్రత్తగా వ్యూహాలు రూపకల్పన చేయాలి. గతంలో జరిగిన తప్పులపై సీరియస్గా దృష్టి పెట్టడం, కొత్త ఆలోచనలతో వ్యాపారాన్ని ముందుకు తీసుకువెళ్ళటం చాలా ముఖ్యమైంది. ప్రతికూల పరిస్థితులను అధిగమించి మీరు సరికొత్త వ్యాపార అవకాశాలు సృష్టించగలుగుతారు. కొన్ని రిస్కులు తీసుకోవటం ఈ నెలలో అవసరమవుతుంది. ముఖ్యంగా పెద్ద పెట్టుబడుల విషయంలో జాగ్రత్త ఉండటం మంచిది. ఈ నెలలో మీ ఆత్మవిశ్వాసాన్ని పెంచుకోవటం చాలా అవసరం. మీరు మీ నిర్ణయాలను ధైర్యంగా తీసుకోవాలి. ఈ నెలలో కొత్త వ్యాపార అవకాశాలు లేదా వృత్తి మార్పు గురించి ఆలోచించటం, ఈ విషయాలపై దృష్టి పెట్టడం మంచిది. పరిశోధనలు, విచారాలు చేయటం ద్వారా మీరు కొత్త విషయాలు నేర్చుకోవచ్చు. ఈ రాశి వారికి ఈ నెల కుటుంబ జీవితం ఎలా ఉంటుందో చూద్దాం. కుటుంబంలో ఈ నెల అనుకూలంగా ఉండే అవకాశం ఉంది. కుటుంబ సభ్యులతో మంచి సంబంధాలు, సహాయం మరియు ప్రేమను పొందుతారు. అయితే కొన్ని సందర్భాల్లో కుటుంబ సభ్యుల మధ్య అభిప్రాయ భేదాలు రావచ్చు. అయినప్పటికీ మీరు సున్నితంగా మరియు బంధాలకు ప్రాధాన్యత ఇవ్వటం ద్వారా సమస్యలను తేలికగా పరిష్కరించవచ్చు. మీ కుటుంబంలోని చిన్నపిల్లలు లేదా యువతీ యువకులు మీకు కొంతమేర అల్లకొల్లాలన్నీ తేవచ్చు. అయినప్పటికీ మీ కుటుంబ సభ్యులతో మీరు ఆనందంగా గడిపే లక్షణాలు ఉన్నాయి. ఈ నెలలో కుటుంబంలో కొన్ని అనుకూల పరిస్థితులు ఉండవచ్చు. మీరు కుటుంబ సభ్యులతో మరింత ఐక్యంగా, ప్రేమగా వ్యవహరించటం ఎంతో ముఖ్యమైనది.
ఈ నెల దాంపత్య జీవితంలో కొంత కష్టాలు, ఆందోళనలు కలిగించే అవకాశం ఉంది. మీ జీవిత భాగస్వామితో కొంతమంది వివాదాలు పెట్టుకుంటూ ఉంటారు. ఇతరుల వల్ల మీ సంబంధాలపై అపోహలు రావచ్చు. ఈ నెలలో మీరు దాంపత్య సంబంధాలను మెరుగుపరచడానికి ప్రయత్నించవచ్చు. మీరు ఒకరినొకరు బాగా అర్థం చేసుకోవటం, పరస్పరం ఆదరించుకోవటం ముఖ్యమైంది. ఈ నెలలో మీ బంధం బలపడాలని కోరుకుంటే మీరు మీ భాగస్వామితో అనుభూతులు, ఆలోచనలను మెరుగ్గా పంచుకోవాలి. మరిన్ని అవగాహన కలిగిన మీకు కావలసిన అర్థం చేసుకోవటం ద్వారా మీరు దాంపత్య జీవితం కొంతమేర నెమ్మదిగా మరింత ఆనందంగా చేయగలుగుతారు. ఈ నెలలో మీ పిల్లల ఆరోగ్యంపై కొంత శ్రద్ధ అవసరం. వారి శారీరక మరియు మానసిక సంక్షోభాలను అంగీకరించి వారికి సహాయం ఇవ్వటం చాలా ముఖ్యం. పిల్లలకు విద్య, వ్యక్తిత్వ అభివృద్ధి వంటి అంశాలలో మరింత శ్రద్ధ పెట్టాలని సూచన. సంతానం ఉన్న సింహరాశి వారు ఈ నెలలో మీ పిల్లలతో మంచి సమయం గడపవచ్చు. వారి హాబీలు, ప్రయోజనాలు, ఏం చేయాలని అనుకుంటున్నారో వాటిని బాగా అర్థం చేసుకొని వారికి ప్రోత్సాహం ఇవ్వటం వారికి మంచి ఫలితాలు తీసుకొస్తుంది. ప్రేమ సంబంధాలు మరియు పెళ్లి విషయాలు ఎలా ఉంటాయో తెలుసుకుందాం. ప్రేమ సంబంధాలు ఈ నెలలో బాగా సాగవచ్చు. కొన్ని అశాంతులు మరియు అవగాహన లోపాలు ఉంటే వాటిని సర్దుబాటు చేసుకోవటంలో మీ బలమైన పాత్ర ఉంటుంది. ఈ నెలలో మీరు ప్రేమలో కొత్త జీవితం నేర్చుకోగలుగుతారు. మీ మధ్య ప్రేమ, నమ్మకము పెరిగి సంబంధం ఇంకా బలపడుతుంది. కొందరు సింహరాశి వారు తమ ప్రేమ జీవితాన్ని తదుపరి స్థాయికి తీసుకువెళ్లేందుకు ప్రణాళికలు చేయవచ్చు. పెళ్లి జరిగే అవకాశం ఉన్నప్పటికీ కొన్ని సానుకూల పరిణామాలు ఈ నెలలో కనిపిస్తూ ఉన్నాయి. మీ పెళ్లి సంబంధంపై మీరు గమనించాల్సిన కొన్ని సంకేతాలు ఉంటాయి. పెళ్లి సంబంధాలపై అభిప్రాయ భేదాలు ఉంటే మీరు వారితో చర్చించి మీరు కోరుకున్నట్టు నిర్ణయం తీసుకోవటం జ్ఞానంగా ఉంటుంది. వివాహ సంబంధం బలంగా ఉండడానికి మీరు మీ సంబంధానికి మరింత శ్రద్ధ పెట్టాలి. సింహరాశి వారికి చెందిన విద్యార్థులకు ఈ నెల ఎలా ఉంటుందో తెలుసుకుందాము. విద్యార్థులకు ఈ నెలలో పరీక్షా ఫలితాలు మరియు ఉన్నత విద్యా అవకాశాలలో కొంత ఒత్తిడి కలగవచ్చు. చదువులో ఆచితూచి అడుగులు వేయటము, ప్రణాళికలతో ముందుకు సాగటం మంచిది. ఈ నెలలో మీ విద్య అభిరుచులను మెరుగుపరచడానికి అవకాశాలు ఉన్నప్పటికీ క్రమశిక్షణ మరియు సమయాన్ని పరిగణలో తీసుకొని చదవటం ముఖ్యమైంది. మీరు మరింత శ్రమ చేసి ప్రయత్నాలు చేస్తున్న ఫలితాలు స్వల్పంగా ఉండవచ్చు. ఈ నెలలో మీ ప్రయాణాలపై జాగ్రత్త అవసరం. ప్రత్యేకంగా మీరు విభిన్న ప్రాంతాలకు ప్రయాణాలు చేస్తే అవి కొంత క్లిష్టమైనవి కావచ్చు. ఈ నెలలో మీరు ప్రయాణాలు చేయాలనుకుంటే ప్రయాణం ముందు అన్ని వివరాలను జాగ్రత్తగా పరిశీలించండి. మీరు విదేశీ ప్రయాణం చేయవచ్చు, కానీ దానికి సంబంధించిన వివరాలను ముందుగా జాగ్రత్తగా చూసుకోవాలి. ప్రయాణం, రవాణా వంటి వివరాలను ఖరారు చేయటం మరియు ముందు జాగ్రత్త తీసుకోవడం మంచిది.
ఈ నెలలో మీ ఆరోగ్య పరిస్థితి ఎలా ఉంటుందో తెలుసుకుందాం. ఈ నెలలో మీ ఆరోగ్యంపై మరింత శ్రద్ధ అవసరం. ఏదైనా జలుబు, ఇన్ఫెక్షన్ వంటి సమస్యలు కలగవచ్చు. దానికోసం తగిన ముందు జాగ్రత్తలు తీసుకోవటం అవసరం. ఈ నెలలో మానసిక ఒత్తిడి వల్ల కూడా ఆరోగ్యానికి కొన్ని ప్రభావాలు ఉండవచ్చు. ప్రతిరోజు వ్యాయామము, తగినంత నిద్ర మరియు ఆరోగ్యకరమైన ఆహారంతో మీరు ఆరోగ్యాన్ని మెరుగుపరుచుకోవచ్చు. నీటిని తీసుకోవటం మరియు శరీరాన్ని శుభ్రంగా ఉంచుకోవటం కూడా ముఖ్యం. ఈ నెలలో సూర్యుడు మీ వ్యక్తిత్వాన్ని మెరుగుపరచటము మీకు స్వంతమైన శక్తి మరియు అంగీకారాన్ని పొందటంలో సహాయపడుతుంది. సూర్యుడు మీకు ఆత్మనమ్మకం మరియు నాయకత్వ సామర్థ్యాలను పెంచే అవకాశం ఇస్తాడు. ఉద్యోగం లేదా వ్యాపారం చేసేవారికి మరింత ప్రాముఖ్యత లభించవచ్చు, కానీ జాగ్రత్తగా ఉండాలి. కుజుడు మీ నాలుగవ ఇంటిలో సంచరిస్తున్నాడు. ఈ స్థితి వల్ల కుటుంబ సంబంధాలు, ఆస్తులు మరియు ఇంటి పనుల్లో కొంత గందరగోళం ఏర్పడవచ్చు. కానీ మీరు సానుకూలంగా ప్రవర్తిస్తే ఈ సమయంలో మంచి ఫలితాలు పొందవచ్చు. గురువు మీ ఐదవ ఇంట్లో ఉన్నాడు. ఇది మీ విద్య, సంతానము, ప్రేమ సంబంధాలు మరియు సృజనాత్మకతపై మంచి ప్రభావం చూపుతుంది. ఈ సమయంలో మీరు మీ ఆలోచనలను పటిష్టంగా పెంచుకోవచ్చు. శని ఈ నెలలో మీ ఏడవ ఇంట్లో స్థితి పొందుతున్నాడు. ఇది మీ దాంపత్య జీవితం మరియు భాగస్వామ్య సంబంధాలను ప్రభావితం చేస్తుంది. మీ జీవిత భాగస్వామితో కొన్ని సవాళ్లను ఎదుర్కోవచ్చు. మీరు పరస్పర అవగాహన మరియు సహనంతో వ్యవహరిస్తే ఈ గ్రహాన్ని అధిగమించగలుగుతారు. మీ సంబంధం బలపడే అవకాశం కూడా ఉంది. శుక్రుడు మీ ఆరవ ఇంట్లో ఉన్నాడు. ఇది మీరు ఆరోగ్యము, పనుల పరిష్కారం మరియు ప్రతిరోజు జీవితంలో శాంతిని కనుగొనటంలో సహాయం పడుతుంది. మీరు ఈ సమయంలో ప్రతిదీ పూర్తి శ్రద్ధతో చేయగలుగుతారు. అయితే కొన్ని ఆర్థిక సమస్యలు ఎదురైనా మీ కృషితో వాటిని పరిష్కరించగలుగుతారు. రాహువు, కేతు గ్రహాల ప్రభావం సింహరాశి వారి జీవితంలో అనేక మార్పులను తీసుకువస్తుంది. ఈ గ్రహాలు ఒకటవ, ఏడవ ఇంట్లో సంచరిస్తూ ఉన్నాయి. ఇది మీ వ్యక్తిత్వ, దాంపత్య జీవితం మరియు మీ భాగస్వామ్య సంబంధాలను ప్రభావితం చేస్తుంది. మీరు మీ జీవితం మీద మరింత శ్రద్ధ పెట్టడం, అవగాహనతో వ్యవహరించటం అవసరం. ఏప్రిల్ నెలలో మీ రాశిలో గ్రహాల మిశ్రమ ప్రభావం ఉంటుంది. గురువు మరియు సూర్యుడు మీ జీవితానికి వృద్ధి కలిగించే అవకాశాలు ఉన్నాయి. కానీ కుజుడు మరియు శనేశ్వరుడు మీకు కొంత ఒత్తిడి, అశాంతి కలిగిస్తారు. ఈ నెలలో గ్రహాలు మీ జీవితంలో కొంత మిశ్రమ ప్రభావం చూపిస్తాయి. మీరు మీ దాంపత్య, కుటుంబ, ఆరోగ్య మరియు వ్యక్తిగత సంబంధాలలో కొంత కష్టాలను ఎదుర్కోవచ్చు. కానీ ఈ సమయంలో మీరు మీ అనుభవాలను గమనించి మీ ఉద్దేశాలను స్థిరంగా ఉంచుకుంటే మీరు మీ మార్పులను విజయవంతంగా అధిగమించగలుగుతారు. జాగ్రత్తగా ఉండటము, ఇతరులతో సానుకూలంగా బాధ్యతగా వ్యవహరించటం మీకు మంచి ఫలితాలు తెస్తుంది.
ఇక ఈ ఏప్రిల్ రెండు వేల ఇరవై ఐదులో సింహరాశి వారు కొన్ని గ్రహాల ప్రభావం కారణంగా కొన్ని అవరోధాలను ఎదుర్కోవచ్చు. ఈ నెలలో అధిక ఆర్థిక ఒత్తిడి, సంబంధాల్లో సమస్యలు, ఆర్థిక సంబంధ ఇబ్బందులు మరియు ఆత్మవిశ్వాసం తక్కువగా ఉండవచ్చు. అయితే కొన్ని పరిహారాలు పాటించడం ద్వారా మీరు ఈ సమస్యలను అధిగమించవచ్చు. ఆర్థిక ఇబ్బందులు ఎదుర్కొంటే పూర్ణాహుతి హోమం చేయటం ఉత్తమ పరిహారం. ఈ హోమం మీ ఇంట్లో శుభ సూచక శక్తిని పెంచుతుంది. శ్రీ మహాలక్ష్మి పూజ కూడా ఆర్థిక సమస్యలను పరిష్కరించడంలో సహాయపడుతుంది. దాంపత్య జీవితంలో సమస్యలు ఉంటే శివపార్వతులకు పూజలు చేయండి. మానసిక ఒత్తిడి మరియు శరీరంలో నొప్పులు ఉంటే యోగా లేదా ధ్యానాన్ని చేయటం మంచిది. ఇది ఆరోగ్య సమస్యలను సమర్థవంతంగా పరిష్కరించుకోవటంలో సహాయపడుతుంది. ఆత్మవిశ్వాసం పెంచుకోవటం కోసం సూర్యుడు పూజ చేయండి. రుద్రాభిషేకం చేయండి. విద్య మరియు కెరీర్ పరంగా ఉన్న సమస్యలు తొలగించుకోవటం కోసం బుధగ్రహానికి, గురుగ్రహానికి పూజలు చేయండి. ఎక్కడికైనా ప్రయాణం అవుతున్నప్పుడు వినాయకుడికి పూజలు చేయండి. వినాయకుడి గుడిలో కొబ్బరికాయ కొట్టి ప్రయాణం మొదలు పెట్టండి. ఇక ఈ నెల మీకు అనుకూలంగా ఉన్న తేదీలు రెండు, నాలుగు, తొమ్మిది, పద్నాలుగు, ఇరవై ఒకటి, ఇరవై మూడు, ఇరవై తొమ్మిది. ప్రతికూలంగా ఉన్న తేదీలు ఒకటి, ఆరు, పన్నెండు, పదహారు, పద్దెనిమిది, ఇరవై ఐదు, ఇరవై ఏడు. ఇవి సింహరాశి వారి ఏప్రిల్ నెల రాశి ఫలితాలు.